అందరికీ good morning. This is Addanki Naveen Kumar from RK TV. So ఇవాళ టాపిక్ ఒక విజనరీ లీడర్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. అది ఎవరో మీకు తెలుసు, మన మాజీ ముఖ్యమంత్రి గారు వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. సో అతని గురించి చెప్పాలంటే ఈ ఒక చిన్న వీడియో చాలదు, కొన్ని ఎన్ని చేసినా తక్కువే. సో అలాంటి పర్సనాలిటీ. సో అతను ఏం చేశాడు మనం చెప్పాలనే కొంచెం చిన్న ప్రయత్నం ఇది. సో ఇలాంటి వీడియోస్ చాలా చేయడం జరుగుతుంది ఇన్ ఫ్యూచర్లో. సో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్కి, ఎలాంటి సౌకర్యాలు తీసుకొచ్చాడు, బతుకులు ఎలా మార్చగలిగినాడు అనేది మనం ఈ టాపిక్లో డిస్కస్ చేయడం జరుగుతుంది. So Jaganmohan Reddy village ward secretariats అనేది అదొక చరిత్ర. అంటే ఎన్టీఆర్ గారు అప్పుడు పటవారి వ్యవస్థ తీసేసి సర్పంచ్ వ్యవస్థ ఎలాగైతే తీసుకురావడం జరిగిందో, సో ఇప్పటికీ ఎన్టీఆర్ గారిని గుర్తు చేస్తారో, అదేవిధంగా ఈ విలేజ్ అండ్ వార్డ్ సెక్రటరియట్స్ అనేది ఆల్మోస్ట్ ఓవరాల్ 2.8 lakhs వాలంటీర్స్ని డిప్లాయ్ చేయగలిగాడు ఆల్మోస్ట్ 26 డిస్ట్రిక్ట్స్లో. అంటే ఇంటింటికి సర్వీసెస్ ఇవ్వాలని. సో అది పెద్ద రివాల్యూషన్ అనమాట 2019 to 2024 పీరియడ్లో. Next decentralisation, number of districts అనేది ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 13 to 26, అంటే 13 ఉన్న డిస్ట్రిక్ట్ని 26 చేశాడు. అడ్మినిస్ట్రేషన్ అనేది, పరిపాలన అనేది మంచిగా సాగేటట్టు. అంటే ఇల్లు పెద్దగా ఉంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అదే విడదీశారనుకోండి రూమ్స్ లాగా, so you can concentrate on that specific zone అనమాట. సో అలా చేయడం జరిగింది. సో చాలా బాగా ఆ రిజల్ట్స్ ఇప్పుడు వస్తున్నాయి, అప్పుడు వచ్చాయి, ఇప్పుడు వస్తున్నాయి. సో అది ఎవరు గుర్తించట్లేదు అనేది ఒక బాధ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డైరెక్ట్ బెనిఫిట్స్ అంటే డీబీటీ. అంటే జగన్ గారు ప్రతి స్పీచ్లో డీబీటీ డీబీటీ అనేది, కానీ సగటు మనిషికి అర్థం నాకు ఇట్లా ఒక్కొక్కసారి అర్థం కాకపోయేది what is DBT అనేది. సో ఇదేంటంటే డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అంటే మీ ఖాతాలోకి డైరెక్ట్గా డబ్బులు వస్తున్నాయి అన్నమాట ప్రతి పబ్లిక్కి. సో అలా ఆల్మోస్ట్ 2,11,000 కోట్లు అలా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది జనాల ఖాతాల్లో. అంటే ఇంకా లెక్క ఎక్కువనే ఉండొచ్చు, నాకు తెలిసిన లెక్క నేను చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మఒడి, రైతు భరోసా, ఈ స్కీమ్స్ డబ్బులు ఏ రూపంలో వేసాడంటే ఈ ఇంత అమౌంట్ అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ అనే ఈ అన్ని కార్యక్రమాలు తీసుకొని జగన్ గారు ప్రతి పేద గుండెకు, ప్రతి పేద ఇంటికి ఈ డబ్బులు అనేది దళారీ వ్యవస్థ లేకుండా, ఒక కమిషన్ వ్యవస్థ లేకుండా వాళ్ళ ఇంటికి చేరడం జరిగింది.
నెక్స్ట్ ఉమెన్ ఎంపవర్మెంట్, అంటే ఒక మహిళని ఎలా పైకి తీసుకురావాలి, దానిపైన గిట్లా చాలా పనులు చేశాడు. వైఎస్ఆర్ చేయూత ఇచ్చాడు. వైఎస్ఆర్ ఆసరా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారనమాట. అంటే సున్నా వడ్డీ ఇలాంటివి, హౌస్ సైట్లు ఇచ్చాడు, పట్టాస్ ఇచ్చాడు. ఆ వ్యక్తి, ఆ మహిళ పేరు మీదనే హౌస్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. చాలా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ వచ్చినాయి అన్నమాట. అమ్మఒడి వల్ల 15,000 యాన్యువలీగా, అంటే సంవత్సరానికి ఆ తల్లి ఖాతాలో వేయడం జరిగింది. అంటే ఆ తల్లి స్కూల్కి పంపించాలి, ఎంకరేజ్మెంట్ కోసం ఆ డబ్బులు ఇవ్వడం జరిగింది. కొంతమంది అంటూ ఉంటారు అనమాట, సోమరిపోతులు చేస్తారు. నో, సోమరిపోతులు చేయడం కాదు అనే పద్ధతి. అనే పద్ధతి ఏంటంటే అది ఇచ్చి కొంచెం బూస్ట్ ఇచ్చి వాళ్ళు కొంచెం యూనిఫామ్స్ ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చేది గవర్నమెంట్ స్కూల్లో. కానీ ఇంకా కొంచెం మెరుగ్గా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా వాళ్ళకి హెల్ప్ఫుల్గా మోటివేట్ చేయడానికి ప్రతి కంపెనీలో ఇన్సెంటివ్స్ అని ఉంటాయి. ఎందుకంటే ఎంప్లాయీకి కొంచెం మోటివేట్ అయ్యి పని చేస్తాడు కాబట్టి. సో ఇది ఇట్లా ఒక ఇన్సెంటివ్ లాగా ఆ తల్లికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు వేరే రకాలుగా డబ్బులు యూజ్ చేసుకొని గవర్నమెంట్కి ఇన్కమ్ వచ్చింది, మళ్ళీ రిటర్న్ ఇన్కమ్. నెక్స్ట్ Vidya Deevena, Vasathi Deevena, fee reimbursement, hotel expenses for higher education ఇలాంటివి ఇట్లా చేశారు. కానీ ఎవరికి తెలియదు ఈ విషయాలన్నీ. నాడు నేడు చాలా పెద్ద కార్యక్రమం. అంటే పాతగా ఉన్న స్కూళ్ళని కొత్తగా మార్చడం, అంటే it is like AI creation. కొంతమంది అంటూ ఉంటారు జనాలు, మన వేరే కాంపిటీటర్స్, వైఎస్ఆర్సీపీ కాంపిటీటర్స్, అంటే ఏఐలో చూపించేస్తారనమాట, మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం. సో ఇక్కడ ఏఐ చేసి చూపించలేదు, రియాలిటీలో చూపించడం జరిగింది నాడు నేడు. సో పాతగున్న బిల్డింగ్స్ని కొత్తగా మార్చి మంచి ఫెసిలిటీస్ ఇచ్చి ఇవాళ ఉన్న ప్రభుత్వం బాబు గారు వెళ్ళి అక్కడ ఫొటోస్ దిగడం, పవన్ గారు ఫొటోస్ దిగడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు జగన్ గారు చాలా నీట్గా నిజాయితీగా చేయడం జరిగింది. Next health care. Health care పైన గిట్ట ఆయన చాలా పెద్ద ఫోకస్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అది వైఎస్ఆర్ గారే పెట్టడం జరిగింది. కానీ దాన్ని కొంచెం ఏమంటారు, కొంచెం ఎడిటింగ్ చేశారు. అంటే దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు, అంటే 5 lakhs ఉన్నది అది treatment free up to 5 lakhs per family అని పెట్టడం జరిగింది. తర్వాత దానికి ఎక్కువ 15 లక్షలు గిట్ల పెరగడం జరిగింది. నెక్స్ట్ ఆరోగ్య ఆసరా, పోస్ట్ ట్రీట్మెంట్ ఫైనాన్షియల్గా ఆ కుటుంబానికి ఇవ్వడం, ఇది ఆరోగ్య ఆసరా అనే ఈ programme. Next expansion of medical colleges and remapping of government hospitals, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ పెంచడం, మెడికల్ కాలేజెస్ ఎన్నో వచ్చాయి, ఆల్మోస్ట్ ఒక 10-11 వచ్చేసాయి.
ఆంధ్రాలో. సో ఇది కాదా డెవలప్మెంట్ అంటే? ఏంటి డెవలప్మెంట్ అంటే? ఇది కాదా? అంటే డెవలప్మెంట్ అంటే నాలుగు బిల్డింగ్లు కట్టేసి ఇలా చూపించడం, దాన్ని డెవలప్మెంట్ అంటారా? లేకుంటే ఆ మనుషులకు ఏదైతే అవసరం ఉన్నాయి కట్టడము, పిల్లలకు ఏదైతే అవసరం ఉన్నాయో కట్టడం, అది డెవలప్మెంట్ అంటారు? ఆస్తులు పెంచడం డెవలప్మెంట్ అంటారా? లేకుంటే అక్కడ లేని, అంటే రైతుల నుంచి ల్యాండ్ తీసుకొని అది మొత్తం నీళ్ళల్లో మునిగిపోయిన ల్యాండ్ అలాంటివి కాడ డెవలప్మెంట్ చేద్దాము అని కొన్ని ఏళ్ళ నుంచి అదే సాగుతుంది, అది డెవలప్మెంట్ అంటారా? మాకు తెలియదు. నెక్స్ట్ అగ్రికల్చర్ సపోర్టు, రైతులకు వైఎస్ఆర్ రైతు భరోసా 13,500 సంవత్సరానికి ఆ ఒక ఫార్మర్కి, టెనెంట్ అంటే కౌలు రైతులకు ఇట్లా ఇన్పుట్ కాస్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ రైతు భరోసా కేంద్రాలు. సో ఆల్మోస్ట్ ఎన్నో రైతు కేంద్రాలు ప్రతి ఊరికి డిజైన్ చేసి చేయడం. ఇవన్నీ ఆస్తులు కావా? గవర్నమెంట్ ఆస్తులు కావా? ఏదో ఒకటి రిషికొండలో అది ఆస్తు కాదా? ఇవాళ ఎందుకు అందరు వెళ్ళి ఫొటోస్ దిగి సెల్ఫీలు దిగి అన్నీ ఎందుకు చేస్తున్నారు? అదేమన్నా జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తియా? కాదు కదా. గవర్నమెంట్ ఫండింగ్, ట్యాక్సెస్తో వచ్చిన ఫండింగ్తోనే అది కట్టడం జరిగింది. ఇవి అన్నీ అంతే రైతు భరోసా. కానీ చేసేవాడు ఉండాలి కదా. ఇవన్నీ చేయడానికి, నడిపేయడానికి ఒక పర్సన్ ఉండాలి. కంపెనీ సృష్టిస్తారు ఎవరైనా, కానీ కంపెనీలో ఆ CEO goal ఎలా ఉంది అది మెయిన్ ఇంపార్టెంట్. సో ఇది అంతే. హౌసింగ్ ఫర్ ఆల్, పేద ప్రజలకు చాలా ఇల్లు ఇచ్చాడు. చాలా అంటే చాలా, almost 25 lakhs homes. It's created history in India. కానీ ఇవన్నీ ఎవరు చూపించట్లేరు. సో సైనికుల్లాగా మేమే సోషల్ మీడియాలో జగనన్న గురించి, జగనన్న చేసిన మంచి గురించి చెప్పడానికి ఇక చిన్న ప్రయత్నం. తప్పకుండా దీన్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ఈ విషయాలు తెలిసే విధంగా ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.